ఓకేనా? అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం, రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర టీఎన్టీయూసీ అధ్యక్షులు గొడ్డుముక్కల రఘురామరాజు గారు టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో కార్మిక చైతన్య బస్సు యాత్ర అనంతపురంకి ఇచ్చేస్తున్నారు కాబట్టి దాని భాగంగా అనంతపురం మాజీ శాసనసభ్యుల ఆధ్వర్యంలో పార్లమెంట్ అధ్యక్షులు కాలవ శ్రీనివాసు సూచనల మేరకు మరి జిల్లా అధ్యక్షులు టీఎన్టీయూసీ పోతుల నరసింహులు గారు, నగర టీఎన్టీయూసీ అధ్యక్షులు పూలభాష గారు, టీఎన్టీయూసీ రాష్ట్ర కమిటీ, టీఎన్టీయూసీ జిల్లా కమిటీ, నగర కమిటీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ముప్పై ఒకటో తారీఖు అనంతపురం నగరంలో తాటిపర్తి బస్టాండు బ్రహ్మంగారు గుడి నందు బస్సు యాత్ర చేరుకుంటుంది. దీనికి తెలుగుదేశం కుటుంబ సభ్యులు, టీఎన్టీయూసీ మరి కార్యవర్గం అందరూ కూడా కదిలి వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ యొక్క బస్సు యాత్ర టీఎన్టీయూసీ అంటేనే కార్మికులు గుర్తుపెట్టుకున్న పార్టీ, ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు. ఆనాటి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఆ రోజు టీఎన్టీయూసీ జెండాని కార్మికులకి పెద్దపీటేసి జెండాని ఆవిష్కరించిన చరిత్ర తెలుగుదేశం పార్టీది, కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారిది. మేడే వస్తానే కార్మికుల్ని గుర్తించే పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా టీఎన్టీయూసీ ఇక్కడ జిల్లాలో నగరంలో కూడా మరి పూల భాష కానీ పోతుల నరసింహులు అధ్యక్ష అయిన తర్వాత అనేక రకాలుగా ఈరోజు అన్ని టీఎన్టీయూసీ అనుబంధ సంఘాలు, భవన నిర్మాణ కార్మికులు కానీ, ఆటో కార్మికులు కానీ, టైలర్ కార్మికులు కానీ, రాడ్ వెండర్ కానీ, పెయింటర్లు కానీ, గీత కార్మికులు కానీ, మరి చేనేత కార్మికులు కానీ అందరిని కూడా ఒక తాటి మీదకి తెచ్చిన చరిత్ర పోతుల నరసింహులు జిల్లా అధ్యక్షుడిని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా నగర అధ్యక్షుడు కూడా బాగా యాక్టివ్గా పనిచేస్తూ ముందుకు పోతున్నారు. ఈరోజు మేము ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాం, కార్మిక సోదరులారా, కార్మికులను గుర్తించి మొన్న మీకు జరిగిన అన్యాయాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వ్యవస్థని భూస్థాపన చేస్తే దానికి అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ టీఎన్టీయూసీ అని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇసుక పాలసీ తీసుకొచ్చి అన్ని వర్గాల్ని తీవ్ర అన్యాయం చేస్తే ఇది తప్పు. మా యొక్క కార్మికులు, ఆటో కార్మికులు కానీ, ట్రాక్టర్ హమాలీలు కానీ, డ్రైవర్లు కానీ రకరకాలుగా పనిచేసే వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి. ఇది మార్పు తేవాలి అని ఉద్యమాలు చేసింది ఏకైక పార్టీ టీఎన్టీయూసీ పార్టీ అని కూడా మీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నేను కూడా టీఎన్టీయూసీ అధ్యక్షుడిగా పది సంవత్సరాలు పనిచేసిన, నేను మాజీ అధ్యక్షుడిగా ఉండా, అందరూ కూడా కలిసి ఈరోజు ప్రభాకర్ చౌదరి మరి మాజీ శాసనసభ్యుల ఆధ్వర్యంలో, టీఎన్టీయూసీ అధ్యక్షుడు పోతుల నరసింహుల ఆధ్వర్యంలో ఈ యొక్క జరిగే బస్సు యాత్రని భారీ ఎత్తున సక్సెస్ చేస్తామని కూడా మరి మీడియా ద్వారా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.